Hi hello everyone, welcome back KS Collections Karnataka. Shop చూడండి ఇలా ఉంది. షాప్ అయితే అంతా సర్దుతున్నాం. ఎందుకంటే సర్దుతున్నాం అంటే ఆల్మోస్ట్ శారీస్ తీసుకున్నాక పొజిషన్ ఇలా ఉంది. మళ్ళీ అంతా కూడా నేను కవర్స్ వేసి దేనికై అన్ని సపరేట్ చేస్తున్నాను అనమాట. శారీస్ అన్ని కేటగిరీస్ లా ఇవన్నీ కూడా మన దగ్గర దొరికే పార్టీ వేర్ కలెక్షన్ అండి. వీటిలో కొంచెమే తీసుకొస్తున్నాను. ఇది వరకల్లా చాలా మంది పార్టీ వేర్ కలెక్షన్స్ కన్నా ఇప్పుడు బనారసి, రామ్యాంగో, మైసూర్ సిల్క్, పైతాని ఇలా ఇష్టపడుతున్నారు. అలాంటి ఐటమ్ కొంచెం తీసుకొస్తున్నాం. ఇదైతే సింగిల్ పీస్ ఉందండి. ఓకే, వెనీలా జార్జెట్ లో సింగిల్ పీస్, బ్యూటిఫుల్ గా ఉంటది పీసు. ఓకే, రిచ్ పళ్ళు అండ్ రిచ్ బ్లౌజ్ తో, ప్లెయిన్ బ్లౌజ్ తో మైసూర్ బ్లౌజే వస్తది. ఎందుకంటే వెనీలా జార్జెట్స్ అంటే మైసూర్ జార్జెట్ ఎంత బ్యూటిఫుల్ గా ఉంటుందో. దీంట్లో కలర్స్ అన్ని సోల్డ్ అవుట్ అయిపోయినాయండి. 2500 రూపీస్ అమ్మిన ఒరిజినల్ ఇవి అన్ని కూడా 5450 రూపీస్వి. 25 అమ్మిన పీసు ఈరోజు 1600 రూపీస్ లో క్లియరెన్స్ లో పెట్టాను. సింగిల్ పీస్ ఉంది, టైం వేస్ట్ చేయొద్దు. ఈలోగా ఎవరైనా బుక్ చేసుకోవాలనుకుంటే వెంట వెంటనే బుక్ చేసుకోండి. హైలైట్ ఉంటదండి, ఎంత స్ప్రింగ్ లా ఉంటదంటే క్లాత్ అంత లైట్ వెయిట్, అంత స్మూత్ అనమాట. సింగిల్ సింగిల్ పీసెస్ ఇవి. అండ్ బ్యూటిఫుల్ పీస్ ఇది కూడా చూడండి. ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్ లో ఉండే ఈ శారీ ఎంత బ్యూటిఫుల్ పీస్ అంటే అంత beautiful piece. Rich colour, rich గా గ్రీన్ కలర్ పళ్ళు, గ్రీన్ ప్లెయిన్ బ్లౌజ్ తో చాలా హైలైట్ పీసు. ఇది కూడా 2500 వరకు అమ్మిన పీసు 1500 రూపీస్ లో క్లియరెన్స్ లో పెడుతున్నాం. 1500 రూపీస్ అండి. ఎంత ఒరిజినల్ పీస్ అంటే ఎంత క్యూట్ ఉందో చూడండి. ఓన్లీ 1500 రూపీస్ లోనే దీన్ని మేము క్లియరెన్స్ లో పెట్టాం. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కాంటాక్ట్ అవ్వండి. ఇలా సింగిల్ సింగిల్స్ అయితే చాలా ఉన్నాయండి, చాలా చాలా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. చాలా ఐటమ్ అయితే ఉంది. ఓకే, ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్న పీసెస్ అన్ని కూడా క్లియరెన్స్ లో పెడుతున్నాం. ఇది వచ్చేసి సీక్వెన్స్ సిల్క్ అండి, హైలైట్ పీసు, పార్టీ వేర్ అనమాట. ఫుల్ లైట్ వెయిట్ లో చాలా బ్యూటిఫుల్ పీసు. దీనికి వచ్చేసి బెనారసి బ్లౌజ్ వస్తది. రిచ్ లుక్ ఉంటదండి శారీ అనేది, చాలా రిచ్ లుక్ లో ఉంటది. ఇది కూడా 2800 రూపీస్, 2500 రూపీస్ ఇప్పుడు మార్కెట్ సేల్ ఉంది. కానీ దీన్ని సింగిల్ పీస్ లో ఉండడం వల్ల 1400 రూపీస్ లో క్లియరెన్స్ లో ఇస్తున్నాను. Only 1400 rupees. Highlight piece, pure georgette వస్తది. ఎంత క్యూట్ ఉంటదంటే అంత క్యూట్ ఉంటది శారీ. చిన్న చిన్న ఫంక్షన్స్ కి వేర్ చేయడానికి చాలా బాగుంటది. అలా చూసుకుంటే ఇవన్నీ చాలా రకరకాల రకరకాల పీసెస్ అవి ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ఇది ఎంత బ్యూటిఫుల్ ఒరిజినల్ పీసో చూడండి. హాఫ్ అండ్ హాఫ్ లో మైసూర్ క్రేప్ లో వస్తుంది. గ్రీన్ కలర్ పళ్ళుతో గ్రీన్ కలర్ బ్లౌజ్ తో హైలైట్ ఉండే ఈ పీసు 7850 రూపీస్. కానీ ఈ రోజు మనం ఆఫర్ లో ఇస్తున్నాము 3200 రూపీస్ అండి. 3200 రూపీస్ లో బ్యూటిఫుల్ ఒరిజినల్ పీసు. బనారసిలో పైతానీ బనారసి, పింక్ పళ్ళు పైతానీలో హైలైట్ ఉంది. 7980 రూపీస్ ఉండే ఈ శారీ సింగిల్ పీస్ ఉందండి. సింగిల్ పీస్ ఉంది. ఇక్కడ చిన్నగా మనకి వీవింగ్ దారం మిస్టేక్ వచ్చింది, డ్యామేజ్ కాదు. అండ్ దారం పోగు అనేది మనకి నేసేటప్పుడు పైకి వచ్చింది అంతే, ఎక్కడ డ్యామేజ్ అనేది ఓల్ అనేది ఉండదు. ఈ పీస్ కూడా మనం ఇచ్చేస్తున్నాము ఓన్లీ 2950 రూపీస్ అండి. సింగిల్ పీస్ ఉంది. ఎవరైనా కావాలనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. బ్యూటిఫుల్ ఒరిజినల్ పీస్ ఇది, సింగిల్ పీస్ లో ఉంది. ఇది కూడా కలర్స్ లేవు. ఇప్పుడు ఫుల్ గా మనకి ఆన్లైన్ లో హల్చల్ చేస్తున్న గ్రీన్ మ్యాంగోస్ అండి. గ్రీన్ మ్యాంగో ఫ్యాన్సీస్. దీంట్లో కలర్స్ అనేవి మన దగ్గర 12 కలర్స్ ఉన్నాయి. దీంట్లో కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. మంచి రిచ్ పళ్ళు అండ్ రిచ్ బ్లౌజ్ తో ఫుల్ లైట్ వెయిట్ గా ఉంటుంది. దీని కాస్ట్ ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి 6400 రూపీస్ అండి. ఇప్పుడు మనం ఆఫర్ లో ఇస్తున్నాం 2500 రూపీస్. Any sari 2500 rupees. దీంట్లో కలర్స్ అయితే కేక్ అసలు ఒక రేంజ్ లుక్ లో ఉన్నాయి. దీంట్లో అసలు ఎంత లైట్ వెయిట్ అంటే అంత లైట్ వెయిట్, ఫ్యాన్సీగా ఉంటుంది. దీంట్లో ఆరెంజ్ కలర్ పీసెస్ ఒక 2-3 వచ్చాయి, అవి కూడా చూపిస్తాను మీకు. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. దీంట్లో వచ్చిన ప్రతి కలర్ కూడా అలానే ఉందండి దీంట్లో. ఓకే, ఈ పీస్ ఎవరికైనా నచ్చితే కనుక బుక్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ గా ఉంది. ఓకే, ఒరిజినల్ చినాన్స్ అండి ఇది. ఒరిజినల్ చినాన్స్ లో సింగిల్ పీస్ ఉంది. ఓకే, ఎంత బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. గ్రీన్ పళ్ళు, గ్రీన్ బ్లౌజ్, శారీ అంతా కూడా మనకి రెడ్ కలర్ థ్రెడ్ తో వర్క్ ఆఫ్ ఉంటుంది. పైన కింద కూడా మనకి మైసూర్ సిల్క్ ఇస్తాడు. చాలా beautiful light weight smooth cloth. ఎంత లైట్ వెయిట్ గా ఉంటది అంటే వేర్ చేయడం చాలా కంఫర్ట్ గా అనిపిస్తది. ఈ శారీ ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి 5950 రూపీస్, ఒరిజినల్ ప్యూర్ చినాన్స్. ఈ రోజు మనం ఇస్తున్నాము 2200 రూపీస్ లో 2100 రూపీస్ అండి. 2100 రూపీస్ లో సింగిల్ పీస్ ఉంది, క్లియరెన్స్ లో ఉంది చినాన్స్ లో. ఈ మోడల్ లో సింగిల్ పీస్, ఇంకొక మోడల్ లో ఒక రెడ్ పీస్ ఉంది, అది కూడా చూపిస్తాను. హైలైట్ పీస్ అసలు కేక ఎంత బాగుందో చూడండి. ఇది సూపర్ ఉంది అసలు పీస్ అనేది, చాలా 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 హైలైట్ అన్నమాట. ఓకే, ఇది ఒరిజినల్ మైసూర్ క్రేప్ అండి. ఓకే, సిల్క్ కాదు, మైసూర్ క్రేప్. చూడండి, 6300 రూపీస్ ఉండే ఈ శారీ కూడా 2200 రూపీస్ లో క్లియరెన్స్ లో ఉంది. చాలా బ్యూటిఫుల్ హైలైట్ పీస్, ఎంత క్యూట్ ఉందో. ఇవన్నీ సింగిల్స్ లో ఉన్నాయి. బ్లౌజ్ చూడండి, పట్టు బ్లౌజ్ వస్తుంది 1 మీటర్ వరకు. మంచి రిచ్ లుక్ పళ్ళు వస్తుంది. చాలా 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 హైలైట్ పీస్ ఉంటది. సింగిల్ అండి. దీంట్లో కలర్స్ అన్ని అయిపోయినాయి. ఈ కలర్ కాంబినేషన్ అయితే కేక ఎంత బాగుందో చూడండి అసలు. మంచి కలర్ కాంబినేషన్ లో ఉంది. పింక్ అండ్ మెరూన్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది కాంబినేషన్ లో. సింగిల్ పీస్ అవైలబుల్ గా ఉంది. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే వెంట వెంటనే బుక్ చేసుకోండి. అన్ని సింగిల్స్ ఉన్నాయి మాత్రం చూపిస్తున్నాను.
జూట్ చందేరి అండి. జూట్ చందేరిలో ఇది వచ్చేసి 3D వస్తది, అంటే మల్టీ కలర్స్ తో వస్తుంది. చాలా హైలైట్ ఉంటది పీస్ అనేది. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. దీని బ్లౌజ్ చూడండి, గ్రీన్ కలర్ లో మంచి బెనారసీ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు అనేది కూడా మంచి గ్రీన్ గా వస్తది. చాలా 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 లైట్ వెయిట్, చాలా ఎంత క్యూట్ ఉంటుందో శారీ మట్టికి. ఇది వచ్చేసి రెయిన్బో కలర్ లుక్ లో ఉండడం వల్ల చాలా హైలైట్. అండ్ దీనికి గ్రీన్ పళ్ళు, గ్రీన్ బ్లౌజ్, గ్రీన్ బోర్డర్ రావడం వల్ల 3950 రూపీస్ ఉండే ఈ పీస్ వచ్చేసి ఓన్లీ అంటే ఓన్లీ 1600 రూపీస్ లో ఉందండి. గ్రీన్ మ్యాంగోలో ఇంకో శారీ చూపిస్తున్నానండి. గ్రీన్ మ్యాంగో ఫ్యాన్సీలో ఇది ఒక కాంబినేషన్. ఇవన్నీ లోన్కి ఉండడం వల్ల నేను క్లియర్ గా చూపించలేకపోతున్నాను. పళ్ళు అండ్ బ్లౌజ్ చాలా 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 లైట్ వెయిట్ అండి. అసలు ఎంత బాగుంటుందో. దీంట్లో ఒక రెడ్ అండ్ బ్లూ శారీ వచ్చింది, అది ఫస్టే వెళ్ళిపోయింది. దానికి అసలు ఎన్ని ఎంక్వైరీస్ వచ్చాయంటే అన్ని ఎంక్వైరీస్ వచ్చాయి. ఎందుకంటే వీడియోలో ఏదైనా ఒక్క శారీ చూపించానంటే అదే శారీ అందరూ అడుగుతారన్నమాట. తర్వాత ఉన్న కలర్స్ అసలు చూడరు, కానీ తర్వాత ఉన్న ఈ కలర్స్ కూడా చాలా హైలైట్. ప్లీజ్ అండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కాస్ట్ ప్రతి శారీకి కాస్ట్ మెన్షన్ చేస్తున్నాను. And no exchange no return follow అయిపోండి ప్లీజ్. ఇది ఒకటి మీరు బోర్డు ఒకటి కాదు రెండు కాదు 3-4 బోర్డ్స్ పెట్టాం లోనికి ఎంటర్ అయ్యేటప్పుడు. వీడియోలో ఒకటికి 2 సార్లు ఎంట్రన్స్ నుండి క్లోజ్ అయ్యే వరకు 5 టైమ్స్ అయినా నేను చెప్తున్నాను, 4-5 సార్లు చెప్తున్నాను. నో ఎక్స్చేంజ్ నో రిటర్న్. ఇంటికి తీసుకెళ్లి చూపించి తీసుకొస్తాము, నచ్చితే తీసుకుంటాము, ఇలాంటి ఆప్షన్ కూడా లేదు. మీకు నచ్చితేనే తీసుకోండి, నో ఫోర్స్ఫుల్ ఏమీ లేదు. అండ్ డ్యామేజ్ మిస్టేక్ మిస్ప్రింట్ ఏమన్నా ఉంటే ఇక్కడే చెక్ చేసి ఇస్తాము. ఒకవేళ బై మిస్టేక్ ఏదైనా చిన్నగా ఉంటే గనక దానికి నేను ఎక్స్చేంజ్ చేసుకుంటాను, అంతే తప్ప మామూలుగా కలర్స్ ఉన్నాయి అది ఇది అని చెప్పి తీసుకోవద్దు, తీసుకురావద్దు. And all over India shipping available గా ఉంది. మనం ఆల్రెడీ కొరియర్స్ చేస్తున్నాం. అక్కడ కవర్స్ చూడొచ్చు, ఫుల్ ఉన్నాయి, అన్ని ప్యాక్ అయిపోయి. ఇవన్నీ కూడా మనకి తీసుకున్న శారీస్ చాలా చాలా స్టాక్ అయితే ఉందన్నమాట. ఇలా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా మనం షిప్పింగ్ చేస్తున్నాం. బెంగళూరు, హైదరాబాద్ అక్కడ కూడా పంపిస్తున్నాం. క్వాలిటీ అయితే సూపర్ ఉంటది. జెన్యూన్ షాప్. మీరు కొత్తగా ఒకవేళ వీడియో చూస్తే భయపడక్కర్లేదు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మన ఓల్డ్ వీడియోస్ కూడా ఒకసారి చూడండి, ఎంత మంచి రివ్యూస్ ఉన్నాయో. ఓకే, ఇది సింగిల్ పీస్లు కాదు, దీంట్లో కలర్స్ ఉన్నాయి. ఈ 2 కలర్స్ చూపించాను. ఇది మష్రూమ్ లో మష్రూమ్ చందేరి సింగిల్ పీస్ అండి. దీంట్లో colour sold out. Beautiful mushroom Chanderi పట్టు, మంచి పట్టు బ్లౌజ్, హైలైట్ పీస్ అండి. అసలు ఆరెంజ్ కలర్ కి పింక్ కాంబినేషన్ కేక్ అసలు శారీ అనేది. దీని ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి 6150 రూపీస్ అండి. కానీ ఈ రోజు మనం ఆఫర్ సేల్ లో పెడుతున్నాం, ఓన్లీ 2100 రూపీస్ కే క్లియరెన్స్ లో పెట్టామండి. అసలు మనకి పడిన రేటు కూడా కాదు, సింగిల్స్ ఉన్నాయి, క్లియరెన్స్ లో ఇచ్చేయాలని ఇచ్చేస్తున్నాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి ఆరెంజ్ కలర్ శారీ కోసం చూస్తున్నట్లయితే చాలా బ్యూటిఫుల్ పీసు, చాలా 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 బాగుంది. అండ్ పింక్ కాంబినేషన్ అవడంతోనే దీని లుక్ ఇంకా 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 పెరిగిపోయింది. పింక్ బ్లౌజ్, ఓన్లీ ఆరెంజ్ తోనే కాకుండా దీనికి మంచి కాంబినేషన్ అనేది ఇచ్చాడు. దాని వల్ల శారీ అయితే కేక్ అసలు. ఇలా చాలా రకాల శారీస్ అయితే మన దగ్గర ఉన్నాయి. దీంట్లో కలర్స్ ఉన్నాయండి. కావాలంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. బ్యూటిఫుల్ లైట్ వెయిట్, మొత్తం అంతా కూడా మనకి బ్లౌజ్ ఇలా నీట్ గా వస్తది అండ్ రిచ్ పళ్ళు వస్తుంది. ఓకే, ప్యూర్ ధనియా సిల్క్ లో దీంట్లో వచ్చేసి 6 or 7 colours వరకు ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఓన్లీ 1250 రూపీస్ లోనే ఈ శారీస్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి బ్లౌజ్ ఎంత బాగుందో, చాలా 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 బాగుంటది. ఇదంతా ప్రింట్ కాదు, వీవింగ్ అండి. ఎక్కడ పోతుందన్న భయం లేదు. Washable, rough and tough use చేయొచ్చు. మీకు క్లాత్ ధనియా సిల్క్ లో ఎంత స్మూత్ ఉంటుందో ఐడియా ఉంది కదా, ఎంత బాగుంటుందంటే అంత బాగుంటది. సూపర్ క్లాత్ అన్నమాట. మష్రూమ్ ఒకటి, ధనియా ఒకటి, చాలా రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకున్నా కూడా మనకి చాలా లుక్ ఉంటుంది, చాలా లాంగ్ లైఫ్ వస్తుంది. శారీ అనేది చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది, చాలా బాగుంది శారీ అనేది. ఓకే, ఇంకా చూపిస్తాను, ఒక్క నిమిషం. బ్యూటిఫుల్ లహరియా బెనారస్ అండి. ఇదంతా కూడా లహరియా ప్యాటర్న్ వస్తుంది. బ్లౌజ్ మంచి బ్లౌజ్ వస్తుంది. అసలు పళ్ళు కూడా ఇదే కాంబినేషన్ లో పళ్ళు, లహరియా డిజైన్ లో పళ్ళు వస్తుంది. సేమ్ దీనికి మనకి ఏదైతే చిలక పచ్చ కలర్ లో బ్లౌజ్ ఇచ్చారో అదే పళ్ళు వస్తుంది. శారీ అంతా పింక్ కాంబినేషన్, పింక్ అండ్ చిలక పచ్చ కలర్ లో ఎంత మంచి కాంబినేషన్, లుక్ అనేది ఎంత బాగుంటుంది. ఇది వరకు ఓల్డ్ పట్టు చీరలు ఇలానే ఉండే కాంబినేషన్ అనేది చాలా హైలైట్ పీస్ అండి. ఎంత క్యూట్ ఉందో చూడండి. 4250 రూపీస్ ఉండే ఈ శారీ మనం ఈ రోజు సేల్ కి ఇస్తున్నాం. దీంట్లో వచ్చేసి ఒక 2-3 కలర్స్ మాత్రం ఉన్నాయి. ఒక 2 కలర్స్ ఉన్నట్టు ఉన్నాయి, ఇంకొకటి బాటిల్ గ్రీన్ ఉండాలి. ఈ శారీ వచ్చేసి మనం ఈ రోజు సేల్ కి ఇస్తున్నాం 1900 రూపీస్ అండి. ఒరిజినల్ అండి, లహరియా బెనారస్. ఎంత బాగుందో చూడండి, మంచి కాస్ట్లీ ఐటమ్, లుక్ అయితే కేక. దీంట్లో ఇంకో కలర్ కనిపిస్తే కూడా చూపిస్తాను. మనకి ఫ్లవర్ ప్యాటర్న్ తో బోర్డర్ అనేది చక్కగా రన్ అవుతుంది. హైలైట్ ఉంది శారీ, సూపర్ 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 ఉన్నది అసలు. దీంట్లో 2 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి బెనారస్ లోనే. ఓకే, అసలు ఎంత బాగుందో. ఇది ప్యూర్ అండి. వీటన్నిటికీ ఒరిజినల్ సీల్ మార్క్స్ వస్తాయి. మనం తెచ్చేవే ప్యూర్స్. మిక్స్ లో తీసుకోవడం వల్ల మనం చాలా తక్కువకి ఇస్తాము, the best quality ఇస్తాము. ఎక్కడా మీరు క్వాలిటీ విషయంలో ఏమీ భయపడక్కర్లేదు. ఇంకొకటి ఏంటంటే వీటన్నిటిని మీరు వాష్ చేసే విధానం ఉంటే చూడండి, వాషింగ్ మిషన్స్ కి అలా వెయ్యొద్దు, అలా వేస్తే నాకు గ్యారంటీ కాదు. ఇవన్నీ కూడా చాలా వరకు కొన్ని డ్రై వాష్ ఉంటాయి, కొన్ని షాంపూ వాష్ ఉంటాయి. యూజ్ చేసే దాన్ని బట్టి ఉంటది. మళ్ళీ తీసుకెళ్ళిన తర్వాత కలర్ గ్యారంటీస్ అనేది ఉండదు. ఇవన్నీ ప్యూర్స్, మనం యూజ్ చేసే దాన్ని బట్టి ఉంటది. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, పళ్ళు ఎంత మంచి రిచ్ పళ్ళు వస్తుందంటే రిచ్ పళ్ళుతో అండ్ ప్లెయిన్ బ్లౌజ్ 1 మీటర్తో బ్యూటిఫుల్ బెనారసి శారీ అండి. 6000 అబోవ్ ఉండే శారీ 2200 రూపీస్లో ఉంది. ప్యూర్స్ ఒరిజినల్ 6450 రూపీస్ ఉండే ఈ శారీ 2200కే క్లియరెన్స్లో ఉంది. ఓకే, చాలా బాగుంది శారీ అనేది, చాలా బ్యూటిఫుల్ పీసు. దీంట్లో 2 కలర్స్ ఉన్నాయండి. ఒకటి బ్లాక్ ఉంది, ఒకటి ఈ శారీ ఉంది. బ్లాక్ కూడా సేమ్ యాజ్ it is, దీనికే బ్లాక్ వచ్చేసి ఎల్లో కాంబినేషన్ ఇచ్చారు, చాలా బాగుంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే కనుక బ్లాక్ కలర్ కావాలి అనుకుంటే నేను మీకు పిక్ పెడతాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. లేదు పింక్ నచ్చితే పింక్ తీసుకోవచ్చు, లేదా మీకు పింక్ అండ్ బ్లూ కాంబినేషన్ కూడా బాగుంటదండి, చాలా బాగుంటది. నచ్చితే అలా కూడా తీసుకోవచ్చు అన్నమాట. ఇది వచ్చేసి బ్యూటిఫుల్ బర్డ్స్ బెనారసి అండి. దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇలా మనకి హ్యాండ్స్ కి 2 బర్డ్స్ వస్తాయి, రెండు హ్యాండ్స్ కి తో పాటు అండ్ నెక్ కూడా ఇలా వస్తది. బ్యూటిఫుల్ శారీ, రిచ్ పళ్ళు, చాలా బాగుంటదండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 3150 రూపీస్. మనం ఈ రోజు ఇస్తున్నాము ఓన్లీ 1700 రూపీస్ లో ఈ శారీ ఉందండి. 1700 కూడా కాదు, 1600 రూపీస్ లోనే క్లియరెన్స్ లో పెట్టాము. ఒక 2 కలర్స్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. చాలా బోర్ అయిపోద్దండి వీడియో, ఇంకా పెట్టుకుంటూ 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 వెళ్తే మీకు కూడా లెంత్ అయిపోద్ది. ఒకసారి షాప్స్ చూడండి, దీనిదైతే అసలు ఎన్ని రకాల కలెక్షన్స్ ఉన్నాయో. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి, నేను పంపిస్తాను, క్లియర్ పిక్ అనేది పెడతాను. కానీ ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ సర్దాలి కాబట్టి ఇంకా మీకు వీడియో బోర్ లెంత్ అయిపోకూడదు కాబట్టి ఇక్కడతో ఈ వీడియో అయితే క్లోజ్ చేసేస్తున్నాను. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. ఇప్పుడు పెట్టినవన్నీ సింగిల్ సింగిల్ శారీస్. వీటిలో మట్టికి ఒరిజినల్ రా మ్యాంగోలో మట్టికి, గ్రీన్ మ్యాంగోలో మట్టికి కలర్స్ ఉన్నాయి. ఈ గ్రీన్ మ్యాంగో ఫ్యాన్సీలు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కాంటాక్ట్ అవ్వండి. Thank you.